సంక్రాంతి పండుగ సమయంలో గోదావరి జిల్లాల్లో కోడి పందాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా తెలంగాణ, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో పందెం రాయుళ్లు తరలివస్తారు. ఈ పందాలకు బలమైన కోడి పుంజులు అవసరం. ఒక్కో పుంజు 30,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ధర పలుకుతుంది. బలం, వేగం ఆధారంగా వీటి ధరలు నిర్ణయించబడతాయి. ఇక ఈ కోడి పందాలు గ్రామీణ సాంప్రదాయానికి చిహ్నంగా నిలుస్తున్నాయి. అయితే జంతు ప్రేమికులు సాంప్రదాయాన్ని కాపాడుకునేందుకు కోడి పుంజులకు కత్తులు కట్టకుండా పందాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక దీని గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకటేశ్వరరావు అందిస్తారు.
కోడి పందాల నిర్వాహకులు చెప్తున్నారు. దీంతోపాటు పిల్ల దశ నుంచి కూడా కోడి పుంజును అత్యంత శ్రద్ధగా పెంచుతారు. ఎందుకంటే వాటికి చిన్నప్పటి నుంచి కూడా ధాన్యం, గంట్లు, చోళ్ళు వంటి పౌష్టికాహారాన్ని వేసి పెంచుతారు. అలాగే పందెం దగ్గర పడుతున్న సమయంలో దానికి జీడిపప్పు, అదేవిధంగా బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ వంటి పప్పులతో వాటిని పెంచుతారు. దీంతోపాటు వాటికి ప్రతి వారం కూడా మటన్ కైమా పెడతామని ఈ పందెం ఎవరైతే కోడిపుంజులు పెంపకందారులు ఉన్నారో వారు చెప్తున్నారు. శీతాకాలం కూడా దాని బాడీ గట్టిపడటానికి నీటిలో ఈత నేర్పడం, అదేవిధంగా హాట్ వాటర్ని వేడి నీటిలో దానికి రెండు కాళ్ళకి తడిగుడ్డతో ఒత్తడం వంటి చర్యలు చేసి వాటి పుంజుని పందానికి సిద్ధం చేస్తారు. పుంజు కూడా ఎక్కడ బెదరకుండా దానికి శక్తి వచ్చే విధంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గోదావరి జిల్లాలో సంక్రాంతి వచ్చిందంటే సంబరాలు అంబరాన్ని అంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా నిర్వహించే కోడి పందాలు ఈ ప్రాంతంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కోడి పందాలు తిలకించేందుకు రాష్ట్ర నలుమూల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి తరలి వచ్చి కోడి పందాలు తిలకిస్తూ ఉంటారు. అటువంటి పందెం పుంజులను ఎలా పెంచుతారు, దానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు తదితర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
గత సంవత్సరం కోడి పందాలు నిర్వహించామండి కామన్ గరువులోనే. బుల్లెట్ పెట్టామండి ప్రైజ్, చౌదరి గారు కొట్టుకున్నారండి. ఈ సంవత్సరం మళ్ళీ 2 రోజులు 2 బుల్లెట్లు పెడుతున్నాం. 9 పందాలు లక్షలకి వేస్తామండి. 5 అయితే విన్నర్ అవుతారండి. 5 పందాలు కొట్టిన వాళ్ళు ఓ 2 లక్షలకు ముసుగేస్తామండి. రోజు అలా 2 రోజులు వేస్తామండి. మూడో రోజు మళ్ళీ 10 జోడీలు ఉన్నాయండి. సంప్రదాయంగా వచ్చే పండుగ అండి సంక్రాంతి అంటేని. మేము సొంతంగా తయారు చేసుకుంటామండి. కోడి పుంజుల్ని చేయించుకుని పిల్లల్ని అవి చేయించుకుని ఏటా పందెం వేస్తామండి.
ఈరోజు కోడిపుంజులు తయారు చేసుకోవాలన్నా పిల్లల్ని తెచ్చి 6 నెలలు 7 నెలలు దాకా బయట తిప్పి మళ్ళీ అవి చేతికి వచ్చాక దాంట్లో కొంత ఫిల్టర్ చేసి వేసుకుని లోపల జాబులు వేసి తయారు చేసి రకరకాల మెడిసిన్స్ వస్తుంది. అవునా, అలాగే పెడుతున్నాం. ఫుడ్ మేము రియల్గా ఏంటంటే దానికి కాస్ట్లీ ఫుడ్ పెట్టుకుంటాం. ఆ తయారీలో ఉత్తప్పుడైతే మామూలుగా గంట్లు సోళ్ళు పెట్టుకుని జాబుల్లోకి వేసాక మళ్ళీ పండగ నెలలో దీపావళి అమావాస్య స్టార్ట్ అయిన కాంచి విజయదశమి వెళ్ళిన కాంచి తయారు ఫుడ్ పెట్టుకుని తయారు చేస్తున్నాం. ఇలా ఏది తయారు చేసినా తయారీలకు వచ్చినప్పుడు కూడా కొంత ఫెయిల్యూర్ అవుతున్నాయి. ఏంటన్నది మాకు అర్థం అవట్లేదు. తెలుగు పండుగల్లో చాలా ఇంపార్టెంట్ రోజుల కింద తీసుకుని మేమంతా కూడా కోళ్ళు తయారు చేసుకోవడం, పందాలు వేసుకోవడం, బంధువులు పిలుచుకోవడం, ఇతర రాష్ట్రాల నుంచి రావడం, ఫ్రెండ్స్ రావడం అంతా చాలా ఎంజాయ్గా తీసుకుంటాం. 3 రోజులు కూడా మరి డిపార్ట్మెంట్లు అందరూ మాకు సహకరించి ఆ 3 రోజులు కూడా చూసి చూసినట్టు అవుతుంది. కానీ ఒకటి ఏంటంటే ఈ రోజు కోడి తయారు చేసి పందాలు వేయాలంటే చాలా ప్రాబ్లంలు వస్తున్నాయి. ఎందుకంటే తయారు చేస్తున్నాం కానీ అది చేతికి రావట్లేదు. సడన్గా వైరస్లు రావటం, ఎక్కడన్నా కోడి పుంజులు వెళ్ళి కొందామన్నా భయం వేసి కొనలేకపోతున్నాం. గతం రోజుల్లో కోడిని మేపుకుంటే ఏ కుక్కలో లేకపోతే ఏదో పట్టుకుని తినడం జరిగేది. ఇప్పుడు కోడిని మేపుకుని పందానికి వస్తుందన్న నమ్మకాలు లేవు. చాలా దారుణమైన రేట్లు, 60,000 70,000 స్టార్టింగ్ నుంచి 60,000 ఉంటుంది. మంచి కోడి కొనుక్కొని అలా 1,00,000 రూపాయలు పెట్టుకుని కొనుక్కోవాల్సి వస్తుంది. కోళ్ళకి విపరీతమైన రోగాలు వచ్చి ఈ పందాలని సంక్రాంతి పందాలు వేయగలమా లేదన్నట్టు ఉంటుంది. ఈ రోగాలు అరికట్టుకోనాక బోలు వైద్యాలు బోలు మందులు వాడినా ఏం పని చేయట్లేదు. మేము ఎంత కష్టపడినా వృధా అవుతుంది. దాని మీద కొద్దిగా ఏంటన్నది మాకు ఏం అర్థం అవ్వట్లేదు. సంక్రాంతి దగ్గరకు వచ్చినా ఈ వాతావరణం ఒకటి మాకు సహకరించట్లేదు. పూర్వం టైపులో ఎక్కడో కోడిపందెం ఉండేది, ఇప్పుడు గ్రామ గ్రామానికే ఈది ఈదికి కోడిపందెం అయిపోయింది. ఇది ఒకటి పెద్ద సమస్య కింద ఉంది. దీంట్లో ఏదో డబ్బు మిగులుతుందని లేకపోతే ఏదో మిగులుతుందని జనాలు అనుకోవడం తప్ప ఒకసారి దాని లోతు ఏంటో అందరూ కూడా దాన్ని చూస్తే అందరికీ ఇబ్బందిగానే ఉంటుంది. ఎలా ఒక 20 కోళ్ళు కొని వేయాలంటే ఒక 20 లక్షల రూపాయలు పక్కన పెట్టుకుని ఎదరికి వెళ్ళవలసి వస్తుంది.
ఇటువంటి కోడి పుంజులు పెంపకం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ప్రస్తుత తరంలో, ఎందుకంటే ఇటీవల వైరస్లు రావడం, చాలా పుంజులు పాడవటం తదితర అంశాలు వీరికి ఆర్థికంగా కూడా దెబ్బతీస్తున్నాయని కోడి పందాల నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి కోడి పందాలు నిర్వహించేందుకు తాము అన్ని ఏర్పాట్లు చేశామని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న కోడి పందాల నిర్వాహకులు అయితే చెప్తున్నారు.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.